దేశాయిపల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మీ అందరూ కలిసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ పాదాభివందనాలు. ఇలాగే మీకు ఏ ఆపదున్నా ముందంజలో ఉంటానని నేను హామీ ఇస్తున్నాను. అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఊళ్ళో ఉన్న ఏ సమస్య అయినా, వీధి లైట్లైనా, డ్రైనేజీలైనా, అన్నీ సీసీ రోడ్లైనా, ఏదైనా పని చేయడానికి ముందంజలో ఉంటానని నాకు సపోర్ట్ చేసినటువంటి పెద్దలకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, వృద్ధులకి అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఏ సమస్య డ్రైనేజ్, సీసీ రోడ్.
దేశాయిపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, నాకు ఈ పదవి ఇచ్చిన మా సర్పంచ్ గారికి, నాకు సపోర్ట్ చేసిన వార్డు మెంబర్లకు ధన్యవాదాలు. నేను మా ఊర్లో ఏ పనులున్నా మా సర్పంచ్ గారి ప్రోత్సాహంతో, వారి సహకారాలతో ఏ పనైనా చేస్తానని, గ్రామ అభివృద్ధిలో తోడ్పడతానని తెలియజేసుకుంటున్నాను.